రెక్కాడితే గాని డొక్కాడని పరిస్థితి వారిది. రాత్రి పగళ్ళు కష్టపడి పనిచేయడమే వారికి తెలుసు. తమ కుటుంబాలను పోషించుకోవడానికి పరిశ్రమలకు దారి పొడవునా పరుగులు తీస్తున్న దుస్థితి వారిది. శ్రీకాకుళం జిల్లా రణస్థలం మండలంలో పైడిభీమవరం పారిశ్రామికంగా గుర్తింపు పొందిన స్థలంగా మారింది. దీంతో ఈ ప్రాంతంలో అనేక రసాయనిక పరిశ్రమలు నెలకొన్నాయి. ప్రపంచంలో పెద్ద పేరు ప్రఖ్యాతులు పొందిన సంస్థగా అరబిందో, డాక్టర్ రెడ్డిస్ పరిశ్రమలు కలవు. ఇందులో వేలాది మంది కార్మికులు పనిచేస్తున్నారు. దీంతో ఈ ప్రాంతంలో కొంత నిరుద్యోగ సమస్య తీరినప్పటికీ అందులో సగానికి సగం పైగా కార్మికులంతా కాంట్రాక్టర్ వద్ద బందీగా ఉండి పనిచేస్తుంటారు. కాంట్రాక్టర్ చెప్పిందే వేదం, చేసిందే న్యాయం అంటూ ఈ ప్రాంత కార్మికులంతా దుర్భరమైన శ్రమ దోపిడీకి గురవుతున్నారు. కాంట్రాక్టర్లకు యాజమాన్యాలు కూడా కుమ్ముకాయడంతో కార్మికులను అన్ని విధాలుగా శ్రమ దోపిడీకి గురి చేస్తూ వారు చేస్తున్న ఉద్యోగానికి భద్రత లేకుండా పోతుంది.
సార్, నా పేరు గోపాలకృష్ణ. గెలాక్సీ ఇంజినీరింగ్ కాంట్రాక్ట్లో నేటికి 13 సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నాము. మేము ఈఎస్ఐ పిఎఫ్ సక్రమంగా కట్టలేదని అడిగినందువలన మమ్మల్ని 20 మందిని తొలగించడానికి నిర్ణయించుకున్నారు. దానికి మేము కంపెనీకి అడగడం వల్ల మేము ఎందువల్ల మాకు తప్పించారని అడిగితే నాకు ఈ మ్యాన్ పవర్ ఎక్కువైంది, నేను తగ్గించట్లేదు, తగ్గిస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. దానికి ఎటువంటి సెటిల్మెంట్ లేకుండా ఆపినందుకు అడిగితే 100 మందిని ఆపేయండి అని చెప్పేసి యాజమాన్యం చెప్పడం జరిగింది. దానికి ఎటువంటి సెటిల్మెంట్ చేయకుండా మేము కంపెనీకి కూడా అడిగాము, ఎందుకు సెటిల్మెంట్ చేయకుండా మమ్మల్ని ఆపారని అంటే మీరు కాంట్రాక్ట్ను మీరు మాట్లాడుకొని మా దగ్గరికి వస్తే మేము ఎటువంటి గేట్ దగ్గర ఎంట్రీ మేము ఆపడం అయితే జరగదు, మీ సంస్థ నుంచి మీరు ఓకే అనుకుంటే మేము ఆపుతామని చెప్పేసి చెప్పడం జరిగింది. దానికి ఫస్ట్ ఏమని చెప్పారంటే మీకు సంస్థని మీ 20 మందిని తొలగిస్తానని చెప్పారు. ఈరోజు పైనుంచి అధికారులు అతనికి ఒత్తిడి చేయడం వల్ల ఈరోజు ఉద్యోగ భద్రత కల్పిస్తామని చెప్తున్నారు. అంటే అతను చెప్పిన మాటకి అతనికే నాయుడు లేకపోవడం వల్ల ఈరోజు వర్కర్లు 100 మంది ఈదిలో ఉండి మమ్మల్ని ఇలాగ కుటుంబాలతో ఈదిలో పెట్టేసి ఎటువంటి సమాధానం ఇటువరకు చెప్పకపోవడం వల్ల మేమందరం దానికి చాలా బాధాకరంగా ఉంది మాకు.
ఈ తతంగమంతా డాక్టర్ రెడ్డిస్ అనుబంధంగా ఉన్న SEZ పరిశ్రమలో నిత్యం బిక్కుబిక్కుమంటూ కాలం వెలదీస్తున్న 100 మంది కార్మికులు దయనీయ పరిస్థితి. ఈ పరిశ్రమలో 14 నుండి 15 సంవత్సరాలుగా గెలాక్సీ ఇంజినీరింగ్ కాంట్రాక్టర్ వద్ద 100 మంది పైగా కార్మికులతో తమ పనులను కొనసాగిస్తున్నాయి. ఈ కాంట్రాక్టర్ అధిక తెలివితేటలు ఉపయోగించి 2 లేదా 3 సంవత్సరాలకు ఒక్కసారి పేర్లను మారుస్తూ కార్మికుల జీవితాలను నిలువెత్తున మోసం చేస్తున్నారు.
నా పేరు ముకుంద నాయుడు. నేను గెలాక్సీ కాంట్రాక్ట్లో పనిచేస్తాను. దాదాపు ఇప్పుడు కాంట్రాక్ట్ అనేది 14 సంవత్సరాల నుంచి ఉంది. స్టార్టింగ్లోన ఎబిలిటీ పేరు ఉండేది. ఒక నాలుగు సంవత్సరాలు అయిన తర్వాత మళ్ళీ కీర్తిక పేరుకి ట్రాన్స్ఫర్ పెట్టారు. దాని తర్వాత అదొక 5 సంవత్సరాలు ఉంది. 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ గెలాక్సీ అనేది గెలాక్సీ Reddy's యూనిట్ 6లోన కీర్తిగా ఉండేది. గెలాక్సీ SEZలోన 2012 నుంచి ఉండేది. ఆ యూనిట్ 6 నుంచి ఇక్కడికి కొంతమందిని బదిలీ చేశారు, ఉద్యోగ వదిలేసి ఇక్కడ ట్రాన్స్ఫర్ చేశారు. అది చేసినప్పటి నుంచి ఇప్పటికి వీళ్ళకి 3 సంవత్సరాలు సీనియారిటీ ఉంటుందని చెప్పేసి, పాత సీనియారిటీ మొత్తం పోతుందని చెప్పేసి ఈరోజు చెప్తున్నారు. ఇది మెయిన్ ఏంటంటే ఒక 20 మందిని తీస్తామంటారు. ఎందుకని అడిగితే దానికి సమాధానం ఏమని చెప్తున్నారు అంటే, కాంట్రాక్ట్ లాస్ వస్తుంది, పని లేదు, 100 మందిలో నుంచి ఒక 20 మందిని తగ్గిస్తాను అని ఇలా చెప్పుకొని వస్తున్నారు. దీని అన్నిటికన్నా ముందు ఏంటంటే పిఎఫ్ ఈఎస్ఐ కట్టలేదు. ఆ కట్టనందువల్ల మేము ఒక 6 నెలలు కట్టలేదని చెప్పేసి మేము గట్టిగా అడిగాం. గట్టిగా అడిగితే 6 నెలలది పే చేశారు. అది కాకుండా అదనంగా గ్రూప్ ఇన్సూరెన్స్ అని సంవత్సరానికి 2 సార్లు కట్ చేసేవారు. కానీ ఎటువంటి మేజర్ ఇష్యూ, అదే మేజర్ యాక్సిడెంట్ ఏదైనా జరిగినా ఎవరికి కూడా గ్రూప్ ఇన్సూరెన్స్ వర్తించలేదు.
అది కట్ చేయకూడదు, గుర్తించలేదు.
అదే కాకుండా ఈ ఈఎస్ఐ కూడా కరెక్ట్గా వర్తించలేదు. ఈఎస్ఐ ఎందుకు వర్తించట్లేదు అని వాళ్ళ రికార్డులు కరెక్ట్గా మెయింటైన్ చేయకపోవడం వల్ల ఈఎస్ఐ కూడా వర్తించట్లేదు.
మమ్మల్ని వైజాగ్ తోలడం,
ఇది కాకుండా మాకు మళ్ళీ ఈ మధ్యలోన ఏదైనా పని ఉందంటే అదర్ సైట్లకి ట్రాన్స్ఫర్ పెట్టేవారు. 15 రోజులు అని చెప్పేసి, నెల రోజులు అని చెప్పేసి వైజాగ్, హైదరాబాదు.
వైజాగ్.
ఈ 13 సంవత్సరాల్లో మొత్తం మన ఈ ఆయనకి ఎక్కడెక్కడైతే ఏ బ్రాంచ్లోనే అన్ని బ్రాంచ్ల్లో కూడా ఈ కాంట్రాక్ట్ తరపు నుంచి వెళ్ళి పనిచేసాం. ఈరోజేమో ఒక 2 రోజుల నుంచి నిర్దర్శనంగా ఒక 100 మందిని బయట ఆపేశారు. ఎందుకు ఆపారని అడిగితే ఆ 20 మందికి పూర్తిగా ఆపేస్తాను కదా, ఉన్నోళ్ళకి ఏమో డ్యూటీ కల్పిస్తాను కదా, ఉన్నోళ్ళకి ప్రాబ్లం ఏంటి అనేసి మాట్లాడుతున్నారు. ఆ 20 మందికైనా ఏది క్లియర్ చేయలేదు.
ఎందుకంటే ఒకే పేరు మీద ఏకంగా పనిచేస్తే పరిశ్రమ తరపున ప్రభుత్వాలకు ఈఎస్ఐ పిఎఫ్లు కట్టాలి కనుక రెండేళ్లకు ఒకసారి పేర్లు మారిస్తే కార్మికుల తరపున ఈఎస్ఐ పిఎఫ్లు కట్టాల్సిన డబ్బులు పక్కదారి పట్టిస్తున్నారు. దీంతో కార్మికులకు ఎటువంటి రక్షణ లేకుండా పోతుందని కార్మికులంతా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. యాజమాన్యం కూడా నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరించడంతో కాంట్రాక్టర్లకు 3 పువ్వులు 6 కాయలుగా వ్యవహరిస్తున్నారని కార్మికులంతా ఆందోళన బాట పట్టారు. ఒక్కసారిగా 20 మందిని డ్యూటీకి రానీయకుండా అడ్డు చేయడంతో వారంతా ఒక్కసారిగా ఆందోళనకు గురయ్యారు. ఎందుకు ఆపివేస్తున్నారని కాంట్రాక్టర్ నిలదీయగా పరిశ్రమ నుండి మాకు ప్రాజెక్టు పనులు నిలుపుదల చేశారని, కాంట్రాక్టర్కు నష్టం వస్తుందని సాకుతో కార్మికులను ఈ విధంగా నిలుపుదల చేయడం దుర్మార్గపు చర్యగా వారంతా భావిస్తున్నారు. మిగిలిన వారిని కూడా క్రమేపీ నిలుపుదల చేయడానికి సన్నాహాలు చేస్తున్నారని వారంతా గగ్గోలు పెడుతున్నారు.
సంవత్సరాల కానీ 10 సంవత్సరాల కానీ చేస్తున్నాను. ఈ పిఎఫ్ ఈఎస్సి ఏంటి సరిగ్గా కట్టట్లే, అవన్నీ కాంట్రాక్ట్ కట్టట్లేదు. అవన్నీ అడుగుతున్నామని 20 మందిని ఆపేశారు. 20 మందికి ఆపేసి వాళ్ళకి సెటిల్మెంట్ ఏటి చేయకుండా వాళ్ళని సెటిల్మెంట్ చేయమని మేము లోన్కి వెళ్ళిపోతామని చెప్పాము. వాళ్ళని సెటిల్మెంట్ చేయకుండా వాళ్ళకి సపోర్ట్ మేము ఉన్నామని మా 100 మందిని కూడా ఆపేశారు, బయట పెట్టేశారు. గ్రూప్ ఇన్సూరెన్స్ అని సంవత్సరం 2 సార్లు కట్ చేస్తున్నారు. అది ఎవరికి ఏ యాక్సిడెంట్ అయినా దేనికైనా సరే రూపాయి వచ్చించట్లేదు. మళ్ళా మా డ్యూటీలు మానుకొని మేమే ఇస్తున్నాం వాళ్ళకి. యాక్సిడెంట్ అయిన వాళ్ళకైనా దెబ్బలు తగిన వాళ్ళకైనా సరే ఆయన రూపాయి ఇవ్వట్లేదు మాకు.
ఒకడికైతే చెయ్యే పోయింది, కానీ రూపాయి ఇవ్వలేదు. మా వర్కర్లు అందరూ కలిపి 70,000 ఇచ్చాం. ఆయనకి చెప్తే 10,000 20,000 ఇస్తాను ఇస్తాను అనుకుని అలా ఇప్పటికి కూడా ఇవ్వలేదు.